అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నాగపూర్లో మొన్న ఔరంగజేబు సమాధి విషయంగా జరిగిన హింసాత్మక అల్లర్లకు అసలైన నేరస్తుడిగా భావిస్తున్న fahim shahim khan అనే అతడి ఇంటిని బుల్డోజర్లను తెప్పించి కూల్చేశారు. నాగ్పూర్ అల్లర్ల తర్వాత మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ అప్పుడే అనౌన్స్ చేశారు, అల్లర్లకు కారణమైన వారిని ఎవ్వరినీ విడిచిపెట్టం, అవసరమైతే బుల్డోజర్స్ కదం తొక్కుతాయి అన్నారు. అన్నమాట ప్రకారమే అల్లర్లకు కారణమైన మెయిన్ వ్యక్తిని గుర్తించారు. అతని ఇంటిని బుల్డోజర్తో కూల్చేశారు. ఈ నెల 17వ తేదీన అలా అల్లర్లు జరగగా 24వ తేదీన అంటే నిన్న బుల్డోజర్ వచ్చేసింది, అతడి ఇంటిని కూల్చేసింది. యోగి ఆదిత్యనాథ్ గారు యూపీలో స్టార్ట్ చేసిన ఈ టైపు బుల్డోజర్ ప్రయోగం యూపీ తర్వాత మధ్యప్రదేశ్లో అప్పటి మధ్యప్రదేశ్ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రయోగించారు. ఇప్పుడు మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ గారు కూడా ప్రయోగించారు. అసలు నాగపూర్ గొడవ ఏంటి, దీనికి కీలక సూత్రధారి ఎవరు, బుల్డోజర్ ఎందుకు, కూల్చేయడం ఎందుకు అనే విషయాలకు సంబంధించి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో గ్యారంటీగా ఇంట్రెస్టింగ్గాను అండ్ ఇన్ఫర్మేటివ్గాను ఉంటుంది. ఈ వీడియోకి ముందుగా ఒక్క లైక్ ఇచ్చి మరి స్టార్ట్ చేయండి. నాగపూర్లో 17వ తేదీన అల్లర్లు జరిగాయి. ఎందుకు జరిగాయి, ఎలా జరిగాయి అనే విషయాలు మీకు తెలియనివి కావు. ఇందుకు సంబంధించిన వివరాలతో మన ఛానల్లో కూడా ఒక వీడియో చేశాం. ఔరంగజేబు సమాధిని తొలగించాలి అని హిందూ సంఘాలు కొన్ని, ముఖ్యంగా బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తులు మహారాష్ట్రలోని మహల్ అను ప్రాంతంలో నిరసనకు దిగాయి. మహల్ అను ప్రాంతంలో మజారు ఉంది. మజారు అంటే ఒక సూఫీ సన్యాసి సమాధి. ఇక్కడ కొందరు ముస్లింలు ఉన్నారు. నిరసన ప్రదర్శనలు చేశాయి హిందూ సంఘాలు, వెళ్లిపోయాయి. ఎలాంటి అల్లరి జరగలేదు, ఎలాంటి హింస జరగలేదు. అలా హిందూ సంఘాలు వికృత చేష్టలకు దిగవు, రాక్షసత్వాన్ని ప్రదర్శించవు సాధారణంగా. కాబట్టి నిదానంగా శాంతియుతంగా నిరసన చేశారు, వెళ్లిపోయారు. ఎవరి అభిప్రాయాన్ని వారు వెల్లడించే స్వేచ్ఛ ప్రజాస్వామ్య భారతదేశంలో ఉంటుంది కదా. ఔరంగజేబు అనేవాడు 17వ శతాబ్దంలో భారత సమాజాన్ని, హిందూ సమాజాన్ని టార్గెట్ చేసిన ఒక ముస్లిం రాజు. హిందూ సమాజాన్ని పూర్తిగా అంతం చేయాలని అహర్నిశలు ప్రయత్నించిన వాడు. కాబట్టి అతడిని హిందువులు ద్వేషిస్తారు. తమల్ని బానిసలుగా చేసి అరాచక పాలన సాగించిన వాడిని ద్వేషించక పూజిస్తారా? ఖచ్చితంగా ద్వేషిస్తారు. లక్షలాది మందిగా ఉన్న మెజారిటీ హిందువులను అందులో 10% లేని ముస్లింలు అజమాయిషీ చేయాలి, మెజారిటీ ప్రజల్ని మైనారిటీలోకి మార్చాలి, ఈ దేశాన్ని హిందూ దేశంగా కాక ఇస్లాం దేశంగా మార్చాలి అనేదే కదా సింపుల్గా ఔరంగజేబు చేసింది. సో 17వ తేదీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి కాబట్టి ఆ రోజు ఔరంగజేబు సమాధిని కూల్చాలి అని నిరసనకు దిగారు. అక్కడ ఔరంగజేబు దిష్టిబొమ్మని దహనం చేశారు. ఈ నిరసన కొందరిలో ఆగ్రహాన్ని, ఆవేశాన్ని కలిగించింది. ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నారు వారు. భారతదేశంలో జీవిస్తున్న వారు అంతా భారతీయులే.
భారతదేశం పైన దండెత్తి భారతదేశాన్ని బానిసగా పాలించినవాడు భారత్కి శత్రువే కదా. మరి అలాంటి వాడు అందరికీ శత్రువే. కానీ వీరు భారత్కు చెందినవారే, భారత్లో జీవిస్తున్నవారే, ఇక్కడి నీళ్లు తిండి తింటున్నవారే గాని ఔరంగజేబు వారసులమని ఫీల్ అవుతారు. ఇలాంటి వారు హిందూ సంఘాలు జరిపిన శాంతియుత నిరసనలపైన నిప్పులు కక్కాలి అనుకున్నారు. ఆ రోజు సాయంత్రం దాకా కూల్గా ఉండి సాయంత్రానికల్లా ఒక కుట్రను తయారు చేశారు. అది ఏమిటంటే, మజార్లోని ఒక చాదర్ను ఔరంగజేబు దిష్టిబొమ్మతో పాటు దహనం చేశారు అని. కొన్ని వార్తలేమో వారి గ్రంథాన్ని తగలబెట్టినట్టుగా కూడా వచ్చాయనుకోండి. ఇలాంటి వార్తలను బాగా స్ప్రెడ్ చేశారు ఆ సాయంత్రం దాకా. ఔరంగజేబు సమాధిని కూల్చాలని నిరసనకు దిగారు. అందుకు వ్యతిరేకంగా మనం ప్రతీకారంగా అల్లర్లకు దిగుదాం అంటే ఎవరైనా సరే అని ముందుకు వస్తారా? రారు. అందుకని మన పవిత్ర చాదర్ని కూడా దహనం చేశారు అని ఒక తప్పుడు ప్రచారం చేశారనుకోండి. చాదర్ అంటే సమాధి పైన కప్పే వస్త్రం. మన సమాధి పైన ఉన్న వస్త్రాన్నే దహనం చేశారు అంటే జనం రెచ్చిపోవడం ఈజీ కదా. జనాన్ని రెచ్చగొట్టాలంటే మతాన్ని మధ్యలో పెట్టడం ఒక స్ట్రాటజీ. సో ఇక్కడ ఈ స్ట్రాటజీని ప్లే చేశారు. ఇక తర్వాత ఏం జరిగిందనేది మనకు తెలిసిందే. అయితే దీనికి ప్రధాన కారకుడు ఎవరు అన్న ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు తేలింది ఏమిటంటే, దీనికి ప్రధాన కారకుడు fahim shahim khan అనేవాడు. ఇతడే ఈ కుట్రను పన్నాడు అని 17వ తేదీన అల్లర్లు జరిగితే 18వ తేదీన్నే ఇతడిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఫహీం షహీం అనే ఇతను మైనారిటీస్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షుడు. ఇతను ఇతనితో పాటు కుట్ర చేశారని భావిస్తున్న మరొక 5గురిని కూడా అరెస్ట్ చేశారు. వీరిని అరెస్ట్ చేసిన తర్వాత ఈ ఎండిపి పార్టీ అధినాయకుడు అలీం పటేల్ అనేవాడు, దేశంలో నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంటుంది, ఔరంగజేబు దిష్టిబొమ్మను దహనం చేసే హక్కు మీకు ఉంది, కానీ పవిత్ర శ్లోకాలు ఉన్న చాదర్ను ఎందుకు దహనం చేయాలి అన్నాడు. కానీ వాస్తవం ఏమిటి అంటే హిందూ సంఘాలు అలాంటి ఎలాంటి చాదర్ని కాల్చలేదు. ఇది కేవలం ముస్లింలను రెచ్చగొట్టడానికి ప్రచారంలోకి తెచ్చిన ఒక పచ్చి అబద్ధం. జరిగిన మొత్తం గొడవను అనలైజ్ చేస్తే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. హిందూ సంఘాలేమో చిన్న గొడవ చేయకుండా నిరసనలు చేసి వెళ్ళిపోయాయి. కానీ అక్కడి ముస్లిం మూకలు ఏం చేశాయి? రాళ్ళు, కర్రలు, పదునైన ఆయుధాలు, పెట్రోల్ బాంబులు పట్టుకుని వచ్చాయి. హిందువుల ఇళ్లను గుర్తించి తగులబెట్టాయి. వారి కార్లను గుర్తించి తగులబెట్టాయి. వారి దుకాణాలను గుర్తించి తగులబెట్టాయి. పోలీసుల పైకి కూడా దాడికి దిగాయి. ఇది చూస్తే అర్థమవుతుంది కదా, హిందువులు శాంతియుతంగా నిరసన చేసి వెళ్ళిపోయారు కదా, వారి తర్వాత వీరు కూడా వచ్చి అదే విధంగా శాంతియుతంగా ప్రదర్శనలు చేసి వెళ్ళిపోవచ్చు కదా అని. కానీ వీరేమిటి రాక్షసుల్లాగా, కొరివి దయ్యాల్లాగా హింసకు దిగారు. ఇలాంటి వారికి మరి ఎలాంటి ట్రీట్మెంట్ అయితే కరెక్ట్గా ఉంటుంది? యూపీలో ఇలాంటివి చూసి చూసి విసిగెత్తిన యోగి ఆదిత్యనాథ్ గారు ఇలాంటి వారికి బుల్డోజర్ని ప్రయోగించే స్ట్రాటజీని తెచ్చారు. ఇక్కడ మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ గారు కూడా ఈ స్ట్రాటజీనే ఇప్పుడు ప్లే చేశారు. fahim shahim khan అనే ఎండిపి లోకల్ లీడర్ 17వ తేదీన కొన్ని సమావేశాలు నిర్వహించి ముస్లిం యువతను రెచ్చగొట్టినట్టుగా ఉన్న కొన్ని వీడియోలు బయటపడ్డాయి. సో ఇలాంటి వీడియోల ద్వారా ఇతనే దీనికి కీలక సూత్రధారి అని కనిపెట్టి గణేష్పేట్ పోలీస్ స్టేషన్లో ఇతనిపైన ఎఫ్ఐఆర్ దాఖలయ్యింది. 18వ తేదీన ఇతడిని అరెస్టు చేశారు. ఇతను యశోధరా నగర్లోని సంజయ్ బాగ్ కాలనీకి చెందినవాడు. ఈ నగరానికి ఇతడే అధ్యక్షుడు. 2024 లోక్సభ ఎలక్షన్స్లో ఈ ఫాహిమ్ ఖాన్ పోటీ చేశాడు. బీజేపీ సీనియర్ నాయకులు నితిన్ గడ్కరీ గారిపైన పోటీ చేసి 6.5 లక్షల ఓట్ల భారీ తేడాతో ఓడిపోయాడు. ఇతను ముస్లింలను హింసాత్మక చర్యలకు దిగేలా ప్రసంగాలు చేశాడు అని తేలడంతో ఇతడిని అరెస్టు చేశారు. తర్వాత ఫ్రెష్గా నిన్న బుల్డోజర్ని తెచ్చి ఇతని ఇంటిని కూడా కూల్చేశారు. అయితే అంత బుల్డోజర్ న్యాయం ఏమిటి? అల్లరికి దిగిన వారందరిపైన ఇలా బుల్డోజర్నే దించుతారా అని విమర్శిస్తున్నారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే, ఇతని ఇంటిని కూల్చడానికి కారణం ఇతడు అల్లర్లకు దిగాడు అనేది కారణం కాదు. ఇతని ఇల్లు అక్రమ ప్రదేశంలో నిర్మించబడింది. మున్సిపాలిటీ ఈ ఇల్లును తొలగించాలి అని గత సంవత్సరం నుండి ఇతనికి నోటీసులు ఇస్తూ వస్తోంది. సో ఇతని ఇల్లు అక్రమ కట్టడం కాబట్టి ఇప్పుడు దీనిని కూల్చేశారు, అంతేగాని అల్లర్లు చేశాడని కాదు. అలా అయితే 1000 మంది ఈ అల్లర్లలో పాల్గొన్నారని గుర్తించడం జరిగింది కదా, మరి 1000 మంది ఇళ్లను కూల్చలేదు కదా. ఇతని ఇల్లు అక్రమ ప్రదేశంలో ఉంది కాబట్టి ఇతని ఇల్లు కూల్చేయడం జరిగింది. అల్లర్లకు కారణం అని ఇతని ఇల్లును కూల్చేశారు అన్నదే వాస్తవమని న్యూస్ అయితే చెప్తోంది. దీనిపైన కోర్టులు కూడా అలా ఎలా కూలుస్తారు, దేశంలో న్యాయస్థానాలుండగా కొత్తగా బుల్డోజర్ న్యాయం ఏమిటి అని అడ్డు తగులుతూ ఉన్నాయి. అందుకే న్యాయస్థానంలోకి కూల్చివేత గొడవ వెళ్ళినప్పుడు అక్కడకు మున్సిపాలిటీ వెళ్తుంది, అక్రమ కట్టడం కాబట్టి కూల్చేశాం అంటూ. మరి అక్రమ కట్టడాలు నిర్ద్వంద్వంగా కూల్చేయవచ్చు అని కోర్టు గతంలోనే తీర్పిచ్చింది కదా. ఇది మహారాష్ట్రలో బుల్డోజర్ న్యాయానికి సంబంధించిన సంచలన న్యూస్. మరి అతను అల్లర్లకు దిగాడని కూల్చేసినట్ట, లేక అక్రమ కట్టడమని కూల్చేసినట్ట? ఇది రైటా రాంగా? మీ అభిప్రాయం ఏమిటో మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.